నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా వచ్చిన తర్వాత ఇచ్చిన మెటీరియల్ కి చూస్తే చాలా చాలా డిఫరెన్స్ అనేది కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎనిమిది ఉన్నాయా బ్యాగ్స్ కానీ వాడి దగ్గర చూసినా కూడా ఒక నెల రోజులు పదిహేను రోజుల నుంచి బ్యాగ్ ఎవరి దగ్గర కూడా కనపడలా, ఎక్కడికక్కడ జిప్పులు పోవడం, తెగిపోవడం. మరి ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా క్వాలిటీ బ్యాగ్, కలర్ కూడా ఏ పార్టీకి సంబంధించినటువంటి కలర్ కాదు, గత ప్రభుత్వం మాదిరిగా రంగుల మీద పిచ్చినటువంటి ప్రభుత్వం కాదు. ఆ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఈ రోజు ఉన్నటువంటి బ్యాగ్ క్వాలిటీకి ఎంత డిఫరెన్స్ ఉందో మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి అని చెప్పి, అదేవిధంగా ప్రతి విషయంలోనూ కూడా బెల్ట్ల విషయంలో కానీ, షూ విషయంలో కానీ, సాక్స్ల విషయంలో కానీ, మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంత క్వాలిటీ పెరిగింది, దీనికి అమౌంట్ కూడా పెరిగిందా అని చూస్తే గ- గతంలో కంటే ఇంకా తగ్గింది. లాస్ట్ టైం గవర్నమెంట్ లో రెండు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు అయింది ఒక్కొక్క విద్యార్థికి. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం చూస్తే రెండు వేల నూట ఎనభై ఐదు రూపాయలు మాత్రమే, అంటే గతంలో కంటే కూడా నాణ్యత పెంచి.